Hi friends, welcome back to our channel Ismart jameela. బాగున్నారండి? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చేత్తోని నూడిల్స్ అయితే తయారు చేశాను అనమాట. సో మంచి హెల్దీ అమ్మీగా ఉన్నటువంటి నూడిల్స్ చూసారు కదండి. చూడడానికి చాలా చాలా చూస్తుంటేనే నోరూరిపోతుంది అనమాట. సో ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక ప్యాన్లో అయితే నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను friends. Little bit of salt కూడా వేసాను అనమాట. సో ఇప్పుడు ఒకసారి పిండి అయితే బాగా మిక్స్ చేసుకుందాము. మనం బయట నూడిల్స్ కొంటే అందులో ఎక్కువ శాతం మైదా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి సో మనం హ్యాపీగా ఒక 10 మినిట్స్లోనే ఇంట్లో నూడిల్స్ తయారు చేసుకొని సో దాన్ని అయితే మనం స్నాక్లా తయారు చేసి పిల్లలకి పెట్టొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, మనము తినొచ్చు అనమాట. గోధుమ పిండితో చేసినటువంటి నూడిల్స్, అందులోనూ చేతితో చేసినవండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. Please ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో మొత్తం చూసి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా అయితే కలిపేసుకున్నానికైతే కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కూడా సో మొత్తం పిండి అంతా కలిసేలాగైతే ఒకసారి అయితే కలుపుకుందామండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగైతే పిండి అయితే మీరు బాగా కలుపుకోండి. ఎందుకంటే సో నూడిల్స్ మనము బండ మీద చేసినప్పుడు సో చపాతీలాగా మనకి ఎటువంటి ముద్దలు ఉండకూడదు కదా, కాబట్టి అయితే నేను బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు చపాతీ చేసినా సరే ఇదే విధంగా అయితే ప్రాసెస్ ఉంటుందండి. కానీ చపాతీలు ఆల్రెడీ మన వీడియోస్లో కూడా పెట్టున్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, నూడిల్స్ సూపర్ ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేశారంటే రెండోసారి బయట నుంచి తెప్పించుకోరు, అంత బాగున్నాయి. ఓకేనండి. సో ఒక 10 మినిట్స్ అయితే ఈ పిండి ముద్దను పక్కన పెట్టేద్దాము. ఓకే, చూస్తున్నారు కదండి, 10 మినిట్స్ అయిపోయింది. పిండి అయితే చాలా స్మూత్గా మృదువుగా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే మనము ఈ పిండి ముద్దనైతే రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకుందామండి. చేసేసుకున్నాక ఈ విధంగా చపాతీలాగా నొక్కేసుకొని ఇప్పుడు చాక్ తోటి మనము సో ఈ విధంగా పైనుంచి కింద వరకు అయితే ఓకే చూసారు కదా, ఒక స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే వీలైనంత వరకు సన్నగానే ట్రై చేయండి మీరు. నేనైతే ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయిందని చెప్పి అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసేస్తున్నాను. మీరు ఎంత సన్నగా కట్ చేయగలరో మ్యాక్సిమం అలా ట్రై చేయండి. ఇంకొక బౌల్ అయితే హాట్ వాటర్ పెట్టేసుకుందామండి గ్యాస్ మీద. సో హాట్ వాటర్ కాగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు అయితే మనము ఇలా స్లైసెస్లా కట్ చేసేసుకున్నవన్నీ తీసేసుకొని సో మనం ఇంకా హాట్ వాటర్లో వేసేసుకోవడమేనమాట. సో చూసారు కదా, చాలా బాగా అయితే కుక్ అవుతూ ఉన్నాయన్నమాట ఇవి. నేను నిజంగా మా మమ్మీ చెప్పినప్పుడు ఎలా ఉంటాయిలే అనుకున్నాను ఫ్రెండ్స్. అసలు నిజంగా ఇప్పుడు నేను వీటికి ఫ్యాన్ అయిపోయాను అనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసేసి పిల్లలకి పెట్టేస్తున్నాను, మా హస్బెండ్కి పెట్టేస్తున్నాను, నేను హ్యాపీగా తింటున్నాను అనమాట. అసలు మా హస్బెండ్ తినరు బయట ఫుడ్, అలాంటిది నేను చేత్తో చేసిన నూడిల్స్ అనేసరికి మా హస్బెండ్ చాలా బాగా తింటున్నారనమాట. ఓకే, చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనము తీసేస్తే ఇంకా బయటకు వచ్చేస్తాయి అనమాట. దేనికి దానికి విడిగా వచ్చేస్తాయి. ఇంక ఈ విధంగా మనమైతే కుక్ చేసేసుకోవడమేనండి. హాట్ వాటర్లో వేసేసి కుక్ చేసేసుకోవడమేనమాట.
ఓకే, ఇంకా అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకొని కుక్ చేసేసుకుందాము. అంటే నేను ఒక చపాతీయే చేసి దాన్ని నూడిల్స్లా కట్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఇంకా అంటే మన ఇంట్లో మెంబర్స్ని బట్టి అయితే ఇంకొక 2-3 చపాతీలా ట్రై చేసుకొని ఇంకొంచెం నూడిల్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నాకు ఒక హాఫ్ కేజీ నూడిల్స్ అయితే వచ్చినాయి ఒక చపాతీకి. ఇంకా మీకు కావాలి అనుకుంటే కానీ ఇంకొక చపాతీ కూడా ట్రై చేయండి. ఇంకా చాలా అంటే ఒక 5-6 మెంబర్స్ అయితే తినొచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే మా నలుగురు పిల్లలకి సరిపోయినవి, అందులోనే నేను కొంచెం మా హస్బెండ్ కొంచెం అయితే తిన్నాం అన్నమాట. ఓకే, చూస్తున్నారు కదండి, సూపర్ అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూసారంటే రెండోసారి మీరే ట్రై చేస్తారనమాట. సో సేమ్ నా సిచ్యువేషన్ కూడా అలాగే ఉండింది అప్పుడు. ఓకే, బాగా అయితే కుక్ అయిపోయినాయి అనమాట. సో చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. చాలా అసలు నిజంగా చాలా హార్డ్ వర్క్ అండి ఇది మాత్రము. ఎందుకంటే సో అసలు ఎండలు ఎలా కాస్తున్నాయి, ఎండలో నిలబడి అసలు చేస్తుంటే ఈ వేడికి ఉండలేకపోయాను అనమాట గ్యాస్ దగ్గర. ఓకేనండి, ఇంకవన్నీ కూడా పక్కకు తీసేసుకొని కొంచెం కూల్ వాటర్ అయితే వేసుకుందాం అనమాట. దీని మీద కూల్ వాటర్ అంటే ఫ్రిడ్జ్ వాటర్ ఏం కాదండి, జస్ట్ నార్మల్ వాటర్ అనమాట. సో వేసేసుకున్నాక ఇంకో పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదండి, కొంచెం వాటర్ అని కూడా బాగా ట్యాప్ చేసుకుంటే వాటర్ అని కిందకు పోతాయి కదా. సో ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకా మనమైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. చూసారు కదండి, చేత్తో చేసిన నూడిల్స్ చాలా యమ్మీగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ట్రై చేసేయండి, తినేయండి. ఓకేనండి, ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుందాము, కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఇందులో అయితే సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఒక పచ్చిమిర్చి, టొమాటోస్, క్యాప్సికమ్, క్యాబేజ్, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ నా దగ్గర అయితే ఏమీ లేవన్నమాట. బట్ నేను ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి మాత్రమే వేశాను. బట్ అన్నీ ఉండి వేసుకుంటే ఇంకా ఎమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇంకా నేనైతే నా దగ్గర ఇంక ఇవే ఉన్నాయి, నేను ఇవే వేసాను అనమాట. దీంతో కూడా సూపర్ టేస్ట్ అయితే ఉందన్నమాట. ఓకే, ఇంకా అవైతే కొంచెం అయితే రోస్ట్ అయ్యాకైతే నేను ఇంకా నూడిల్స్ అందులో వేసేసానండి. చూస్తున్నారు కదా, అస్సలు నిజంగా నాకు ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. వెరైటీ డిష్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. సో నాకైతే కామెంట్ పెట్టండి. సో ఈ విధంగా ఒక 5 మినిట్స్ అయితే కలిపేసుకున్నాక కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే మనకి చాట్ మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కొంచెము కారము, అలాగే కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ అయితే వేసుకుందాం అన్నమాట. ఓకే, ఇవన్నీ కూడా బాగా తిప్పేసుకొని బాగా కలవాలండి, పైది కిందది కలిసాక. సో అప్పుడు మనమైతే ఇంకా సో వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, కారం వేసాకైతే ఒక 3 మినిట్స్ అయితే ఉంచాను ఫ్రెండ్స్ నేను.
ఓకే, సర్వ్ చేసుకుంటున్నాను అనమాట వేరే బౌల్లోకి. సూపర్ స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ మనం చాట్ మసాలా వేసాం, అలాగే సో జీలకర్ర పౌడర్ వేసాం కదా. ఓకే, ఇంక ఇదేనండి. సో పైన అయితే గార్నిష్ చేశారనమాట ఆనియన్స్. సూపర్ అయితే ఉందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సో మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక రెసిపీతో ఆర్ మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.